నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ తరంగాలు ఎక్కడెక్కడో ప్రకంపనలు రేపుతున్నాయా? గత ప్రభుత్వ హయాంలో సొంత ఎమ్మెల్సీ ఫోన్ సంభాషణల్ని సైతం వినేశారా? సదరు ఎమ్మెల్సీ బంధువులు, సన్నిహితుల సంభాషణలన్నింటినీ సైతం పూర్తిగా వినేశారా? ఆ సమాచారంతోనే నియోజకవర్గ స్థాయి నాయకుడు ఒకరు చక్రం తిప్పి గత ఎన్నికల్లో ఎమ్మెల్సీకి చెక్ పెట్టి తాను టికెట్ తెచ్చుకోగలిగారా? ఇంతకీ ఇదంతా విన్నదెవరు? ఆ బాధితుడు ఎవరు? తాజాగా ఏ నియోజకవర్గానికి విస్తరించాయి ట్యాపింగ్ ప్రకంపనలు?
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు ఎఫెక్ట్ ఎట్నుంచి ఎటుపోతోంది? హైదరాబాద్లో రింగ్ చేస్తే కల్వకుర్తి లైన్స్ కలవడం తాజాగా సంచలనం. ఊహించని విధంగా బీఆర్ఎస్కు చెందిన కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్కు ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు రావడం, ఆయన విచారణకి హాజరు కావడం కలకలం రేపుతోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన జైపాల్ యాదవ్ ఎన్నికలకు ముందు తనకు వ్యతిరేకంగా పనిచేస్తారనుకున్న వారి ఫోన్లను ట్యాప్ చేయించారన్నది ఆరోపణ. ఆయన పలు ఫోన్ నెంబర్స్ ని ప్రస్తుతం ఈ కేసులో ఇరుక్కొని జైల్లో ఉన్న తిరుపతన్నకి పంపినట్టుగా ఆరోపణలున్నాయి. ఎన్నికల ముందు వరకు బీఆర్ఎస్లో ఉండి ఎమ్మెల్సీగా కొనసాగి ఎలక్షన్ టైంలో కాంగ్రెస్లో చేరిన కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఆయన అనుచర గణం, బంధువుల ఫోన్స్పై తిరుపతన్న ద్వారా నిఘా పెట్టించినట్టు తెలుస్తోంది. కసిరెడ్డి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా ఈ ట్యాపింగ్ వ్యవహారాలు జరిగినట్టు తాజాగా ఆరోపణలు వస్తున్నాయి. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఒక దశలో ఈసారి ఎమ్మెల్యే టికెట్ కసిరెడ్డికే అన్న ప్రచారం జరిగింది. ఆ క్రమంలోనే తన సామాజిక వర్గానికే చెందిన పోలీస్ ఆఫీసర్ తిరుపతన్న ద్వారా వివిధ నెంబర్లను ట్యాప్ చేయించి అసలేం జరుగుతోంది, కసిరెడ్డి ఎవరెవరితో టచ్లో ఉన్నారో తెలుసుకొని జైపాల్ యాదవ్ అందుకు ధీటుగా పావులు కదిపారన్న అభియోగాలున్నాయి. తన అసెంబ్లీ టికెట్ జారిపోకుండా కాపాడుకోవడానికి ఆయన ఫోన్ ట్యాపింగ్ సమాచారాన్ని వాడుకున్నట్టు ప్రచారం ఉంది. ఇదిలా ఉండగా కల్వకుర్తి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ప్రమేయంపై సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ టీం మండిపడుతోంది. జైపాల్ యాదవ్కు 2-3 ఏళ్ల ముందే తన ఓటమి ఖాయమని తెలిసిపోయిందని, అందుకే ఇలా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారని అంటోంది. ప్రస్తుత ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి బంధువులతో పాటు ఆయనకు అత్యంత సన్నిహితుల నెంబర్లను జైపాల్ యాదవ్ ఎందుకు తిరుపతన్నకు పంపారనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. ఒక పంచాయతీ విషయంలో నెంబర్స్ పంపి పరిష్కరించానని జైపాల్ యాదవ్ చెప్పడంపై కూడా మండిపడుతోంది కల్వకుర్తి సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం. అసలు సంబంధం లేని వ్యక్తులు మీ దగ్గరికి ఎందుకు పంచాయతీకి వస్తారని ప్రశ్నిస్తున్నారు ఎమ్మెల్యే అనుచరులు. ఎన్నికల ముందు ఆ టైంలో కూడా సొంత పార్టీ నేతలతో పాటు విపక్ష పార్టీ నేతలు, ముఖ్య నాయకులు, రియల్ వ్యాపారులు, ఆర్థికంగా ఉన్న వ్యక్తుల ఫోన్స్ను ట్యాపింగ్ చేయించిన జైపాల్ యాదవ్పై పూర్తిస్థాయి విచారణ జరిపి కఠినంగా శిక్షించాలంటోంది కల్వకుర్తిలోని కసిరెడ్డి శిబిరం. మొత్తం మీద సౌమ్యుడిగా పేరున్న జైపాల్ యాదవ్ సైలెంట్గా స్కెచ్ చేశారని లోకల్లో చర్చించుకుంటుండగా ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు ఇప్పుడు కల్వకుర్తి పాలిటిక్స్ ని ఊపేస్తున్నాయి.